హలో అందరికీ, welcome back to Bharathi Vlogs. ఈరోజు మా తండాలో శీతల భవానీ పండుగ అయితే జరుపుకుంటున్నాం. ఈ పండుగ మా గిరిజనులకు ఎంతో ప్రత్యేకమైనది. ఇలాంటి ఒక పండుగ తెలుగు రాష్ట్రాలలోనే లేదట. శీట్ల భవాని పండుగ ప్రకృతిని ఆరాధించే పండుగలలో ఒకటి. ఇది మా గిరిజనులకు సాంప్రదాయంగా వస్తున్న పండుగ. మా గిరిజనులు ఏడుగురు అక్క చెల్లెళ్ళు అయితే ఆరాధిస్తూ ఉంటారు. ఆ ఏడుగురు అక్క చెల్లెల్లో శీతల భవాని అందరికంటే చిన్న చెల్లెలు అన్నమాట. ఆమెను ఈరోజు మేము ఆరాధించుకుంటున్నాం. ఈ శీతల పండుగకు మరొక పేరు ఏంటంటే దాటుడు పండుగ, ఇంకా పశువుల పండుగ అని కూడా పిలుస్తారు. దీనిని ప్రతి ఆషాఢ మాసంలో పూసల కార్తీలో ప్రతి జూలై నెల మంగళవారం రోజున జరుపుకుంటాం. అసలు ఈ శీతల భవాని పండుగ ఎలా స్టార్ట్ అయిందంటే, పూర్వకాలంలో గిరిజనులు పశువులను కాస్తూ అటవీ ప్రాంతపు భూమిని సాగు చేసుకుంటూ వాళ్ళు కాలం గడిపేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఎక్కువ పశువులు ఉండేటివి. గొర్రెలు, మేకలు, బర్రెలు, ఆవులు, ఇలా పశువులు ఎక్కువ ఉండేటివి అన్నమాట. ఆవులతో చేసిన పాలతోటి నెయ్యి తయారు చేసి బయట బజార్లో అమ్మి సంపాదించుకునేవాళ్ళు. ఆవు పేడను వ్యవసాయంలో ఎరువులుగా వాడుకునేవారు. కాలక్రమేణా ఈ పశువులకు వ్యాధులు సంక్రమించడం స్టార్ట్ అయింది. వాళ్ళ దగ్గర ఉన్న పశువుల సంఖ్య కూడా తగ్గుకుంటూ రావడం స్టార్ట్ అయింది. అలాంటి టైంలో తాండాలలో సంప్రదాయం ఏంటంటే, ఊరికి పెద్ద నాయకు ఉంటాడు కదా, ఆయన ఆధ్వర్యంలోనే చావు పుట్టుక ఇలాంటి ఫంక్షన్స్ అయినా ఆయన చేతుల మీదనే జరుగుతుందన్నమాట. సో ఆయనకు ఈ శీతల భవానీ తల్లి కలలో వచ్చి ఊరి పొలిమేరలో మా ఏడుగురు అక్క చెల్లెల్ని ప్రతిష్ఠించి మాకు జంతు బలిని ఇచ్చి మీ మొక్కుల్ని తీర్చుకుంటే మీ కోరికలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పిందట. ఆనాటి నుండి ఊరి పెద్ద నాయక్ ఆధ్వర్యంలో ఈ పండుగ అయితే జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఏడుగురు అక్క చెల్లెళ్ళతో పాటు వాళ్ళ ముందు లుఖడియా దేవుణ్ణి ప్రతిష్ఠించి ఈ దేవతలకు మా మొక్కులను అయితే తీర్చుకుంటూ ఉంటాము. శీతల భవానీని మా పశువులను కాపాడమని చెప్పి ఊరు ఊరు మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న పశువులను తీసుకొని వచ్చి ఆ దేవత ముందు వచ్చి ప్రతి ఒక్కరూ ఒక కోడిని, మేకను అయితే బలి ఇచ్చి వాటి రక్తం మీద నుంచి పశువులను అయితే తీసుకువెళ్తారు. అలా చేస్తే ఏ రోగాలు వాటికి రావని, ఆరోగ్యంగా ఉంటాయని, తండాను మంచిగా రక్షిస్తుందని చెప్పేసి వాళ్ళ యొక్క నమ్మకం. ఊరంతా ఒక దగ్గర కలిసి దేవతను దర్శించుకొని దేవతకైతే గుగ్గిళ్ళు, పాయసం, కొంతమంది డబ్బు ఇంకా ఉల్లిపాయలను అయితే దేవతకు సమర్పించి తర్వాత మేకను బలి ఇచ్చి కోళ్లను కోసి వాటి రక్తం మీద నుంచి పశువులను తీసుకుని వచ్చి పండుగ అయితే జరుపుకుంటూ ఉంటారు. మేము ప్రతి సంవత్సరం బయటికి వెళ్ళి అక్కడే దేవతను పూజించి అక్కడే వండి అక్కడే తినేసి మళ్ళీ ఇంటికి తిరిగి వస్తామన్నమాట. అయితే 2-3 ఇయర్స్ నుంచి వర్షం బాగా పడడం వల్ల మేము అక్కడ తినలేకపోతున్నాం వండుకొని. దేవతను మొక్కి ఇంటి దగ్గరే వాటిని కోసిన తర్వాత ఇంటి దగ్గరే తీసుకొచ్చి వండుకోవడం అయితే జరుగుతుంది. మా తండాలలో పండుగలు అంటేనే ఊరు మొత్తం కలిసి జరుపుకుంటాం. ఇంకా దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర కలిసి బయట మొత్తం ఊరంతా కలిసి ఒకటేసారి తిని మంచిగా కలుసుకొని తినడం, ఎంజాయ్ చేయడమే మా పండుగల యొక్క ప్రత్యేకత. అది బాగా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఈ ఇయర్ కుదరలేదు కానీ ప్రతి ఇయర్ ఆడవాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఇండ్లలో గుగ్గిళ్ళు ఇంకా పాయసం చేసుకొని వాటిని తీసుకురావడానికి ఒక బ్యూటిఫుల్గా ఇలా తలపాక అరేంజ్ చేసుకొని దాన్ని కప్పడానికి ఇంకా బ్యూటిఫుల్గా ఒక క్లాత్ లాగా అరేంజ్ చేశారు. దాని పేరు నాకు సరిగ్గా తెలియదు. బట్ అలా పట్టుకొని వస్తున్నప్పుడు ఉంటుంది, ఊరంతా కదిలి వస్తుంటే చాలా బాగుంటుంది. అలా వస్తున్నప్పుడు అబ్బాయిలు డప్పు కొట్టుకుంటూ అమ్మాయిలు అందరూ పాటలు పాడుకుంటూ వచ్చి దేవతనైతే మొక్కి అక్కడ డ్యాన్సులు చేస్తారు, పాటలు పాడతారు. అవి ఈసారి అయితే వర్షం పడడం వల్ల, చినుకులు పడడం వల్ల అందరు ఆడవాళ్ళు రాలేకపోయారు, అది జరగలేదు. కొంతమంది ముందు వచ్చి పాటలు పాడి వెళ్ళిపోయారు. మేము వచ్చే టైంకి వాళ్ళు ఎవరు లేరన్నమాట. ఇంకా నాన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ పశువులను తీసుకొచ్చి ఇంకా కోడిని తీసుకొచ్చి అక్కడ దేవతకు మేము గొగ్గిళ్ళు పాయసం సమర్పించి దేవతను మొక్కినప్పుడు తర్వాత వాళ్ళు చికెన్ కోసి పశువులను దాని మీద దాటించి తర్వాత పండుగనైతే మేము కంప్లీట్ చేసుకుంటాం అన్నమాట. మీరు చూస్తున్నట్టు ఇక్కడ ఊరి నాయకు ఉంటారు కదా, ఆయనే ప్రతి ఒక్కరి దగ్గర గుగ్గిళ్ళు పాయసం అవన్నీ దేవతకు సమర్పిస్తున్నారు. ఇంకా ఇక్కడ మేము దేవతకు సమర్పించే మేకలు అన్నీ లైన్గా ఉన్నాయి. ఇది ఊరు వాళ్ళందరూ కలిసి తీసుకున్న మేకలు అన్నమాట. అందరూ ఒక్కొక్క మేకను అయితే సమర్పించలేరు కదా, సో ఊరు వాళ్ళందరూ డబ్బులు పెట్టుకొని మేకను సమర్పించి అందరం పంచుకుంటాం అన్నమాట. మా ఊర్లో ఏ పండుగ అయినా సరే ఈవినింగ్ టైంలో కొంచెం చల్లగా ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తారు. పొద్దునంతా వర్క్ చేసుకుంటూ ఉంటారు. వ్యవసాయమే వాళ్ళ ప్రధాన వృత్తి కాబట్టి ఫస్ట్ వాళ్ళ వ్యవసాయ పనులన్నీ కంప్లీట్ చేసుకొని తర్వాత తీరిగ్గా వచ్చి పండుగనైతే సెలబ్రేట్ చేసుకొని ఈవినింగ్ టైంలో ఎంజాయ్ చేయడం మాకు అలవాటు. పాపం ఈరోజు మా ఊర్లో ఉన్న ఆడవాళ్ళందరికీ పని తీరిక లేకుండా అయిపోయిందన్నమాట. ఎర్లీ మార్నింగ్ లేచి వాళ్ళు మగవాళ్ళ కోసం వంట వండి వాళ్ళను పనులకు సాగనంపి తర్వాత ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ గుగ్గిళ్ళు పాయసం అవన్నీ తయారు చేసుకొని రెడీ అయ్యి మధ్యాహ్నం ఆ టైంకి మళ్ళీ వాళ్ళు వచ్చినాక కొంచెం అంతా తినేసి తర్వాత శీతల భవాని తల్లికి అయితే మొక్కులు ఇవ్వడానికి అయితే బయలుదేరారన్నమాట. కుదిరితే బయటనే వంట చేద్దామని చెప్పేసి అమ్మ పొద్దున్నే లేచి రొట్టెలు ఇంకా బయట వండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసింది. కాకపోతే వర్షం పడి అది ఫెయిల్ అయిపోయింది అన్నమాట. నేను డాడీ స్కూటర్ మీద వచ్చేసి ఇదంతా వీడియో అయితే చేయడం జరిగింది. ఇంకా నాకు చూపించాలని చెప్పేసి డాడీ తొందరగా తీసుకొచ్చాడు. మేమంతా షూటింగ్ కంప్లీట్ చేసుకొని తిరిగి వెళ్ళే టైంకి మా అమ్మ వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసారు. సో ఈ చేతిలో ఉన్న వాటర్ ఉంది కదా, అది మనకు ముందు ఉన్న లుఖాడియా దేవుడి దగ్గర ఇక్కడ మొక్కు తీర్చుకున్న తర్వాత అక్కడ వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటాం అన్నమాట. సో మా పిన్ని, మా సిస్టర్ ఇంకా మా అమ్మ ముగ్గురు వెళ్తున్నారు ఇప్పుడు వాళ్ళు గుగ్గిళ్ళు పాయసం అవన్నీ సమర్పించడానికి. ఇంకా కోడి తీసుకొని వచ్చాము. మా బాబాయ్ బయట ఊరికి వెళ్ళిండు, అందుకనే పిన్ని ఒకతే, మా సిస్టరును మా పిన్ని ఇద్దరే ఉన్నారన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఊర్లో ఉన్న పశువులు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఎక్కువ మంది ఇప్పుడు ఎవరు ఆవులను పెంచట్లేరు కదా, ఎక్కువ యూజ్ చేయట్లేరు కూడా. సో మా డాడీ మా పొలానికి అయితే వెళ్తున్నాడు. అక్కడ కనబడుతున్న వాటర్ మా మోటార్ నుంచే వస్తున్నాయి అన్నమాట. మా పొలం దగ్గరలోనే ఉంటుంది. ఈలోపు మా అమ్మ వాళ్ళు పాయసం గుగ్గిళ్ళు సమర్పించి వచ్చేస్తున్నారన్నమాట. సో ఇక్కడ కొంచెం ఫోటో సెక్షన్ అయితే జరిగింది. మా ఊరు వాళ్ళు, మా చుట్టాలని అందరినీ కలిసి వాళ్ళతో మాట్లాడిన తర్వాత అట్లా ఫోటో తీసుకుందాం మెమొరీ లాగా అని చెప్పేసి నాకు అనిపించింది అన్నమాట. సో కొంచెం ఫోటోషూట్ అయితే చేసిన ఇక్కడ. నేను వీడియో తీస్తుంటే, ఫొటోస్ తీస్తుంటే పాపం వాళ్ళు చాలా సంబరపడిపోతున్నారు, బాగా సిగ్గుపడుతున్నారు కూడా. కానీ వాళ్ళకు మంచిగా అనిపించింది, నాకు కూడా మంచిగా అనిపించింది. సో ఇలా జరిగిందన్నమాట. తర్వాత డాడీ అక్కడ పంపు దగ్గరికి వెళ్ళిపోయాడు కాబట్టి అమ్మ చికెన్ అయితే తీసుకొని వెళ్తుంది. మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది. ఈ వాటర్ అంతా మా మోటార్ నుంచి వస్తున్నాయి అన్నమాట. సో ఇది మా పొలానికి వెళ్ళే దారి. అయితే శీతల భవానిని ఇలా పొలాలు సాగు చేసే పంటలకు ముందుగా ఉంచుతారన్నమాట. ఇక్కడ మొక్కు తీర్చుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి ఎదురంగానే మీరు ఇంతకుముందు చూసినట్టు ఒక దేవుణ్ణి మొక్కుతున్నారు కదా, అక్కడికైతే వెళ్తున్నాం. మా సిస్టర్ని అయితే కలిసి మాట్లాడడం అయితే జరిగింది. సో ఇక్కడ అన్నమాట, ఇక్కడ వాటర్ నల్లల బావి నుంచి వాటర్ తీసుకొని వచ్చి ఈయనకు వాటర్ సమర్పించి మొక్కుతారన్నమాట. పెద్దవాళ్ళందరూ అందరూ మొక్కుకున్న తర్వాత అందరు కలిశారు కదా, సో మనస్ఫూర్తిగా మాట్లాడుకొని బాగా నవ్వుకుంటున్నారు. కాకపోతే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే, మేము మాట్లాడుకొని ఎంజాయ్ చేసే టైంలో టపటపా ముని వర్షం కురవడం స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా అమ్మ వాళ్ళందరూ ఈ వర్షం వల్ల మేము బయటకు వచ్చి తినలేకపోతున్నామని సీరియస్ డిస్కషన్లో ఉన్నారు. మా పిన్ని వచ్చేసి ఈ శీతల పండుగ గురించి అసలు మనం ఎందుకు జరుపుకుంటాం పిన్ని అని అడిగితే ఆవిడ ఇలా రిప్లై ఇచ్చిందన్నమాట. దాన్ని కూడా చూసి బాగా ఎంజాయ్ చేయండి.
तो तुळजा भवानी। ओर लारे जो काई को धोळांगर के, ओर लारे जो काई को अंबा भवानी, ओर लारे जो काई सात भवानी, छो भ्याने लारे जो काई को ई नानकी शीतला भवानी। येती जाकर या बिसे ना बलारी चाजू बाई उनसे ने। ई नानकी भवानी, शीतला भवानी। हाँ, से छोई भ्याने ती नानकी येती सात भ्याने हो।
बलान काई कर रे बस आपण?
बलान जो आज पंडगा कर रही वो, आज काई कोण बकरा काट रही। आज काई को से काट, फरा परान, सवार सगा दो लोग। फेर वर्षे मा हाटो फरे। हनु।
घुगरी रांध रे, आपण लापसी रांध रे।
लापसी रांध रे, अब बदलाई बदलाई, बाहर गीता लापसी रांधन लाई, कन्या गीता लापसी रांधन लाई।
बस उंदन अतरा कुरान मेल रे, वो काई दे जा बस आपणे ना?
मुख्यम पछे। आपणे ना गए, आपणे दसे काई कोण, ई दे जातो ढेर, वसीस दे जातो ढेर।
ఇంకా నా లక్ తోటి ఏంటంటే నేను ముందే బయలుదేరిపోయాను. వర్షం చినుకులు వస్తున్నాయి, నేను స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాను. తర్వాత ఫుల్గా వర్షం పడిందన్నమాట. నాన్న నన్ను డ్రాప్ చేసి రెయిన్ కోట్ వేసుకుని అక్కడ చికెన్ అయితే కోసేసి అమ్మని తీసుకురావడానికి వెళ్ళి తీసుకొచ్చాడు. అమ్మ ఫుల్గా తడిచిపోయింది.